సినిమా ద్వారా అన్నపూర్ణ సంస్థకు తొలిసారి స్వర నిర్దేశనం చేశారు. దాశరథి, శ్రీశ్రీ, ఆరుద్ర, కొసరాజు లాంటి మహా రచయితలు ఈ సినిమాకు పాటలు అందించారు. శ్రీశ్రీ రాసిన పాడవేల రాధిక అప్పట్లో పెద్ద హిట్.
ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో జీవితమే పులకించగా, జీవితమే పులకించగా నీ వీణను సవరించి పాడవేల రాధిక.
దాశరథి రచించిన గాలిబ్ గీతాల్ని అక్కినేనికి అంకితమిచ్చారు. ఆ చొరవతో ANR కోరిక మేరకు ఖుషీ ఖుషీగా నవ్వుతూ అనే పాట ద్వారా ఆ కవితా పయోనిధి సైతం ఇద్దరు మిత్రులు సినిమాతోనే తెరంగేట్రం చేశారు.
వెళితే మరి నీవు మజును అవుతావు.
మజును నేనైతే ఓ లైలా లోకమే చీకటైపోవునే.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూపుతూ హుషారుగా ఉందాములే నిషా కనులవాడా.
ఆరుద్ర రాసిన హలో హలో ఓ అమ్మాయి పాట సైతం ఆ రోజుల్లో యువతను విశేషంగా ఆకట్టుకుంది.
హలో హలో అమ్మాయి, పాత రోజులు మారాయి, ఆడపిల్ల అలిగినతో వేడుకొనడు అబ్బాయి.
ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పై చేయి.
డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు ఈ సినిమాకు మాటలు అందించారు. ఆయనకు తొలి చిత్రము, తుది చిత్రము కూడా ఇదే. సినిమా ప్రధాన భాగమంతా మద్రాసులో తీసిన మ్యాచింగ్ సీన్స్ హైదరాబాద్లో తీశారు. ఫస్ట్ కాపీ రాగానే కేవీ రెడ్డికి చూపించగా ఎంత బాగా తీశావయ్యా అంటూ సుబ్బారావుని కౌగిలించుకున్నారట.
ఎంత బంగారం, ఎన్ని వజ్రాలు, అన్నీ మంచులాగా కరిగిపోయాయా, రెక్కలు చెగిరిపోయాయా? మీకు తెలియకుండా ఏదీ జరిగి ఉండదు.
అజయ్ బాబు, ఉద్రేకపడకండి. నాన్నగారు ఆ నగలు ఏం చేశారో నాకెలా తెలుస్తుంది? లక్ష వ్యవహారాలు ఉండేవి, అన్నీ నాతో చెప్పి చేసేవారా?
భానుజీ గారు, నాన్నగారి వ్యవహారాలన్నీ మీరే చూసేవారు. ఆఖరి గడియల్లో నాన్నగారి దగ్గర ఉన్నది మీరు.
అంటే మీ ఉద్దేశం?
వేరే చెప్పాలా?
అజయ్ బాబు, మీరు నా బిడ్డలాంటి వారు. చిన్నప్పటి నుంచి నా ఒళ్ళో పెరిగారు. నా రక్త మాంసాలు వచ్చి మీ కుటుంబానికి సేవ చేశాను. దానికి ఇదా ప్రతిఫలం?
ఈ సినిమాకు అప్పట్లోనే ఐదు లక్షల పైగా ఖర్చయిందట. ఇద్దరు మిత్రులు సినిమాను ఒకేసారి తెలుగు, తమిళ భాషల్లో నిర్మిద్దామనుకున్నా కుదరలేదట. తర్వాత ఇరు నన్బర్గల్ పేరుతో డబ్ చేసి కోలీవుడ్లో విడుదల చేయగా సంచలనం సృష్టించిందట. ప్రముఖ రచయిత ముళ్లపూడి వెంకటరమణ ఈ చిత్ర కథను వెండితెర నవలగా మలచడం మరో విశేషం.
మీనా, మీ అన్నయ్య ఎవరు?
ఏమో వదినా, నాకు తెలియడం లేదు. అజయ్, విజయ్.